ఈ ల్యాండ్ వచ్చేసి రెండు ఎకరాలండి. ఇది రెండు ఎకరాలు ఇరవై గుంటలు ఉంది. కాకపోతే రెండు ఎకరాల కొలత ప్రకారం అయితే రెండు ఎకరాలు వస్తుంది. ఇది రెండున్నర ఎకరాల కడిలు ఉన్నాయి కదా, ఆ కడిలు ఇగో ఆ బైకులు వస్తుంది కదా, అదే రోడ్డు మనకు. ఇది జనగాం డిస్టిక్ నుంచి కేవలం ఓన్లీ ఐదు కిలోమీటర్ దూరంలో ఉందండి. రోడ్ ఫేసింగ్ మనకు ఆ బైక్ ఆగిన కాడ నుంచి ఇది అంతా రోడ్ ఫేసింగ్. ఇందులో ఒక బోర్ కూడా వస్తుందండి. ఇదంతా రోడ్ ఫేసింగ్. ఇది ఇక్కడ వరకు ఈ దొడ్డి ఉంది కదా, ఈ దొడ్డి వరకు వస్తుంది చూడండి. ఇగో ఇందులో బోరు. ఇది రెండున్నర ఎకరాలు. ఇది డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి మనకు ఒక ఐదు కిలోమీటర్ దూరం ఉందండి. చూడండి, ఇగో బోరు. ఇది ముందు ఇంకా బాయిల కాడికి వెళ్ళిపోతుందండి ఇట్లా రోడ్. ఇది దీని చుట్టూ అయితే మొత్తం పొలాలు ఉన్నాయి చూడండి. ఈ చుట్టూ అంతా పొలాలే. ఈ పొలాల మధ్యలో ఉన్నదే ల్యాండ్ ఇది. ఇది కూడా పొలమే. కా కాకపోతే ఇప్పుడు కాస్తుకు లేదు, వాళ్ళు చేస్తలేరు. అమ్మకానికి పెట్టారు కాబట్టి చేస్తలేరు. ఇది బోరు చూడండి. మనకు ఆ కడిలు ఉంది కదా, ఆ కడిల దగ్గర నుంచి ఆ కడిల దగ్గర నుంచి మనకి ఇట్లా స్కేర్ బిట్ ఉంటుందండి. ఆరు మళ్ళు ఉంటుంది పొలము. మంచి స్కేర్ బిట్టు, పైప్ లైన్ కూడా ఉందండి ఇందులో.